బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీఎస్పీ అసెంబ్లీ ఇన్ఛార్జి కొత్తపల్లి కుమార్ మాట్లాడుతూ సీఎం కేసీఆర్ పతనం నాగర్ కర్నూలు జిల్లా నుంచే ప్రారంభమైందని అన్నారు. సీఎం కేసీఆర్ సభను పట్టించుకుని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీల అమలు గురించి మాట్లాడకుండా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ భవనాన్ని ప్రారంభించుకుని వెళ్లడం సిగ్గుచేటని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని ప్రజలు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయన సీఈఓ అని చెప్పుకోవడం దుర్మార్గమన్నారు. ఎమ్మెల్యే చట్టాలను, భారత రాజ్యాంగాన్ని చదవాలని చురకలు అంటించారు.
నల్లబట్టలు అన్నట్లు ఎవరు తప్పులు చేసినా కులాలకు అంటగడతా ఉన్నారు. నిజంగానే సిఐ చేసిన నేరం మీద తెలియాలి ఫస్ట్ అది. ఇక్కడ మేము గౌరవ ఎస్పీ గారికి, ఈ రాష్ట్ర డీజీపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎంక్వైరీ చేయండి. ఇట్లాంటి అహంకారపూరితమైన ఎమ్మెల్యే గారు ఉంటే ఇక్కడ ఉద్యోగాలు ఎవరు చేయలేరు. అది మాట పలుకైన సక్రంగా ఉండదు. నిన్నగాక మన కమిషనర్ మాట్లాడిండు, అది బాధాకర విషయం. అది లాంగ్వేజే కాదు. అది ఉద్యోగస్తుల పట్ల ఎమ్మెల్యే అయినా ఎంపీలైనా చాలా గౌరవంగా చాలా గొప్పగా మాట్లాడాలి. కానీ ఏదో మన జీతగాళ్ళు మాట్లాడితే అది పద్ధతి కాదు. అది చదువుకున్న వాళ్ళు చాలా బాధ అనిపిస్తుంది. అది మేము దీన్ని మాత్రం రాష్ట్రవాత మా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ దృష్టికి తీసుకుపోతాం. ఆయన మాట్లాడినంటే తెలంగాణలో బహుజన ఉద్యోగస్తులకు మీద దాడులు ఏదైతే ప్రభుత్వం చేస్తుందో మొత్తం ఏకం చేస్తాం, మా సార్ దృష్టి తీసుకుపోతాం. అది నాగర్ కర్నూలునే మా సిఐ గారిని మేము కాపాడుకుంటాం, తప్పకుండా కాపాడుకుంటాం. కాపాడుకోకపోతే బహుజనులంతా నష్టపోతారు మనం. అది ఇక్కడ నాగర్కర్నూలు ఉద్యోగాలు చేయాలంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కుట్రలు కుతంత్రాలు ఎప్పుడు వాళ్ళు చెప్పినట్టు చేయాలంట, అక్రమ కేసులు పెట్టాలంట, లేకపోతే రెవెన్యూలు ఇబ్బంది పెడతా ఉన్నారు, ఎక్సైజ్ ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో మా దగ్గర వచ్చి విన్నవించుకుంటా ఉన్నారు. ప్రతి సమాచారం మా దగ్గర ఉంది. టైం వచ్చినప్పుడు మొత్తం బయట పెడతాం. కానీ దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారికి మళ్ళీ విజ్ఞప్తి చేస్తాం, సార్ మీరు తొందరనే మా యొక్క సిఐ గారిని పోస్టింగ్ ఇవ్వాలి. ఇవ్వని యెడల మేము ప్రజా ఉద్యమం చేస్తాం, బహుజన ఉద్యమం చేస్తాం, విజ్ఞప్తి చేస్తా ఉండా. జై భీమ్, జై భారత్.
గంటలకు 6:30కు మద్యం దాగి వచ్చే మాట్లాడినావు, ప్రజలందరూ లేచిపోతుండ్రుగా అట్లే మాట్లాడుతున్నావు. ఆ మీటింగులో స్పష్టమైన హామీ లేదు. పేదలకు 9 ఏళ్ల కాలంలో స్పష్టమైన హామీ, నీవిచ్చిన హామీలు లేవు, డబల్ బెడ్రూమ్ లేవు, రైతు రుణమాఫీ లేదు. ఇది ఏదైతే నిరుద్యోగులకు ఒక నెలకు 3016 9 సంవత్సరాలు కౌంట్ చేసుకుంటే మినిమం ఒక్కొక్క డిగ్రీ హోల్డర్ కు కనీసం 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఇవన్నీ తుంగలో దొక్కి మేము దశాబ్ది ఉత్సవాలు చేస్తామని ఈ ప్రాంతానికి వచ్చి ఉత్సవాలు చేస్తున్నారు. కాబట్టి నీ యొక్క ఆటలు సాగవు మర్రి జనార్దన్ రెడ్డి, నీ ఆటలు సాగవు. 9 ఏళ్లలో నువ్వు ఎంచుకున్నది ఒకటే ఒకటి, చెన్నై షాపింగ్ మాల్లో అన్ని జిల్లాల్లో కట్టుకున్నావు.
ఒక నార్కల్ జిల్లా వరకు ఎందుకు కట్టుకోవాలంటే వీడికి వస్తే అందరు అడుగుతారు, ఉద్దరియాల్సి వస్తారు, కట్టుకోలేదు. బహుజన్ సమాజ్ పార్టీ గ్రామ గ్రామాల చైతన్యమైంది. మాకు కూడా బహుజన్ వాలంటరీ ఫోర్స్ వచ్చింది. యుద్ధం చేస్తాం డిసెంబర్ లో. బ్యాలెట్ బాక్సులలో మా ఓట్లను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వాన ఏను గుర్తుపైన ఏపించి దాదాపు 70-80 వేల ఓట్లతోటి తప్పకుండా మేము ఈ ప్రాంతంలో గెలిచి మళ్ళీ నీవు బట్టలు అమ్ముకునే వ్యాపారానికి తిరిగి పంపుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీకు అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
బహుజన సమాజ్ పార్టీ పత్రికా సమావేశానికి వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ జై భీములు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణలో దొరల పాలన, అరాచక పాలన ఏ విధంగా నడుస్తున్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుస్తున్నాయి. ఇందాక మా ఇన్ఛార్జ్ గారు కొత్తపల్లి కుమార్ గారు మాట్లాడుతూ, మా జిల్లా కమిటీ సభ్యులు బోనాసి రామచంద్ర గారు మాట్లాడుతూ వాస్తవాలు మాట్లాడారు. నిజంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలు దయానింద పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు మనము 1400 మంది ప్రాణాలను తెగించి బహుజనులు ప్రాణాలు తీసుకుంటే సాధించుకున్న ఈ తెలంగాణలో కేవలం ఒకటే కుటుంబంలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కవిత గారు, సంతోష్ గారు మాత్రమే ఈ తెలంగాణను ఏలుకొని రాజభోగాలు చేస్తున్నారు. ఎందుకు మనం తెలంగాణ సాధించుకుంది? నీళ్లు, నిధులు, నియామకాలని తెలంగాణ మనం సాధించుకున్నాము. నీళ్లు చూస్తేనేమో ఆయన ఫామ్ హౌస్కు తీసుకుపోయిండు, ఉద్యోగాలు చూస్తేనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు కూతుర్లకు అల్లుళ్ళకి ఇచ్చుకున్నాడు. ఇంకా నిధుల విషయాలకు వస్తే మొత్తం ఆయన మద్యపానాన్ని పంచుకుంటూ కేవలం ఈ బహుజనులను 85% ఉన్నటువంటి ఈ బహుజనులను మద్యంలో ముంచి పెడుతూ ఈ తెలంగాణలో మోసపూరితమైన ఓట్లు వేయించుకొని మళ్ళీ రాజాధికారం వైపు వెళ్తున్నాడు. మొన్నటికి మొన్న ఈ నాగర్ కర్నూలుకు సీఎం గారు ఇక్కడ మీటింగ్కి వచ్చిండు. అక్కడ జరుగుతున్నటువంటి ఎక్కడో చౌరస్తాలో జరుగుతున్న మీటింగ్ను ఇక్కడ గ్రామాల టౌన్లో ఉన్నటువంటి రోజువారీ కూలీలు, వ్యాపారవేత్తలు, పండ్లు కానీ, టిఫిన్ సెంటర్లు కానీ, ఇంకా ఫర్దర్గా చేసుకునే కొబ్బరి బొండాలు అమ్ముకునే కానీ, మాడి పండ్లు అమ్ముకునే వాళ్ళు, అలాంటి వాళ్ళని చిరు వ్యాపారాలను బంధు పెట్టిండ్రు. అసలు వాళ్ళు ఏమడ్డమైనరు మీకు? మీ మీటింగ్కి అడ్డం వచ్చిండ్రా? వాళ్ళు ఎందుకు ఇక్కడ రోజువారీగా కూలీగా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం రోడ్డు మీద వ్యాపారాలు పెట్టుకుంటే వాళ్ళని ఎందుకు బంద్ చేపిస్తారు? ఆ రోజు వాళ్ళ ఖర్చులు లక్షల రూపాయలు ఉంటుంది. వాళ్ళ ఖర్చులు ఎవరు ఇవ్వాలి? మీరు ఏదో అడ్డమైన మీటింగ్లు పెట్టుకోవడం కోసం కోట్ల రూపాయలు పెట్టుకొని నష్టపుచ్చుతున్నారు. ఆ డబ్బంతా ఎవరిది? మేము కడుతున్నటువంటి పన్నులది కాదా? మా ప్రజల పన్నుల డబ్బు కాదా? వీళ్ళు ఏం పాపం చేసిండ్రని చెప్పి ఆ రోజు నీ హంగు ఆర్భాటాల కోసము ఈ చిరు వ్యాపారాలను బంధు పెట్టినావు.
ఇదేనా మీరు తెలంగాణ సాధించుకున్నది? మీరు వాళ్ళకి ఇంకా ఉపాధి చూపించాలి కానీ ఉపాధి ఉన్నదాన్ని కూలగొట్టుకొని నీ అంగు ఆర్భాటాల కోసం వాళ్ళని బంద్ పెడితే ఎక్కడ పోవాలి? ఇకపై చెల్లవు. ఈ తెలంగాణ ప్రభుత్వానికి మేము ఒకటే సవాల్ ఇస్తున్నాం. మా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పటికే 1600 గ్రామాలు.